ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ఇన్స్టెంట్గా అలర్ట్ పొందడానికి బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ సంబంధించి ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది జనవరి ఎనిమిదో తారీఖున విడుదలవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ గురించి, షెడ్యూల్ గురించి ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దీనికి సంబంధించి ప్రొసీడింగ్స్ను స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారైన డాక్టర్ ఎన్ రమేష్ కుమార్ గారు జనవరి ఎనిమిదో తారీఖున ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ ప్రకారం మనం షెడ్యూల్ని గమనిస్తే మొత్తం ఈ షెడ్యూల్ అనేది ఫోర్ ఫేజెస్లో ఉంటుంది. అంటే ఎలక్షన్స్ని మొత్తం ఫోర్ ఫేజెస్లో కండక్ట్ చేస్తారు. ఫేజ్ వన్ ఎలక్షన్స్ అనేవి జనవరి ఇరవై మూడో తారీఖున స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఫేజ్ టూ ఎలక్షన్స్ అనేవి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి, ఫేజ్ త్రీ అనేవి జనవరి ముప్పై ఒకటో తారీఖు నుంచి, ఫేజ్ ఫోర్ అనేది ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ను మొత్తం ఫోర్ ఫేజెస్లో కండక్ట్ చేయనున్నారు. ఈ షెడ్యూల్ అనేది మీకు స్క్రీన్ మీద కనిపించినట్లుగా ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ కోడ్ అనేది జనవరి తొమ్మిదో తారీఖు నుంచి అమల్లో ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్స్ని నిర్వహిస్తున్న కారణం చేత ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఆ ట్రాన్స్ఫర్ సంబంధించి బ్యాన్ కూడా విధించడం జరిగింది. కాబట్టి జనవరి తొమ్మిది నుంచి ఈ ఎలక్షన్ సంబంధించి విధుల్లో పాల్గొనే అందరు ఎంప్లాయీస్కి ట్రాన్స్ఫర్స్ మీద బ్యాన్ కూడా విధించారు. ఈ ఎలక్షన్ కోడ్ అనేది జనవరి తొమ్మిది నుంచి అమలవుతుంది. ఈ విధంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఈ షెడ్యూల్ అనేది ఈ జనవరి ఎనిమిదో తారీఖున విడుదలవటం జరిగింది.